ఈ అమ్మాయి ఏంది అనుకుంటున్నా అది కిటీ డ్యాన్స్ మా ఆయన కష్టపడి అదే రాపిడోకి వెళ్ళి ఆ, మా పిల్లలకి మనీ వేసుకోమని ఇచ్చారండి చూడండి బాబు కూడా పాప కూడా ఆ, వేసుకున్నాను వేసుకో ఉమ్, వేసుకోండి
నాది
దాన్ని చూపి కెమెరా చూపి కెమెరా చూపి
ఆహా
నువ్వెంత చెప్పు
ఆడ చూపి ఆ, లే కెమెరా చూపించేయి అంటే ఆ.
నువ్వెంత చెప్పుకుంటాయి
ఫైవ్ హండ్రెడ్ నా థౌజండ్ హండ్రెడ్
బాబు ఫైవ్ హండ్రెడ్ five
నువ్వు చూపినా
నాది thousand hundred నా థౌజండ్
five hundred thousand ఏం లేదు
టూ థౌజండ్
టూ థౌజండ్
అంతే
రికార్డ్ అవుతుంది అదే. ఏ చూపిరా ఏ చూపి చూపి
చూపించు. ఎంతని నువ్వెంత
VITA థౌజండ్ ఉన్నాయి
ఆ, ఏం చెప్తే వాళ్ళు చెప్తున్నా అరే ఆగు
ఆ కిడ్డీ బ్యాంక్ చూపిమందని
నాకు బాగుంది కదా ఇవ్వాలి కదా
ఆ. ఆ, ఏ రెండు బాగున్నాయి ఏ, మా పాపకు తగ్గట్టు రాబెట్ మా చీచుగా తగ్గట్టు గుండు బాయ్ గుండు బాస్ ఆ, అప్పో స్మైలీ బాల్ అంటే మాకు తెలియదు మరి ఇది స్మైలీ అంట అండి <laughs> మనకు తెలియదు కదా స్మైలీ అని మా వాడని చెప్తున్నాడు
ఏ గుడ్డు బాలు స్మైలీ బాల్
నువ్వు చెప్పు I love you daddy అయ్యో Lucky I love you daddy మంచిగా ఇగో ఇగో.
మళ్ళీ అరే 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 అరే
మా మమ్మీకి లేదా మా మమ్మీకి ఇచ్చేయండి మరి నువ్వు లక్కీ అయ్యో.
I love you, Daddy.